అంటే ఆ మాటకు అర్థం ఏంటి అని అంటే అందరూ దేవుని దగ్గరికి వచ్చారు అని అర్థం. ఎక్కడికి వచ్చారని?
దేవుని దగ్గర.
దేవుని దగ్గరికి వచ్చారని అర్థం. దేవుని దగ్గరికి వచ్చినటువంటి వారితోటి ఇదిగో జ్ఞాపకం చేసి మాట్లాడుతున్నారు, మీరంతా దేవుని పిల్లలు, మీరంతా దేవుని పిల్లలు.
కూర్చో, ఇంత కూర్చో,
దేవుని పిల్లలు దీవించబడిన వారు. ఎవరు?
కూర్చో.
దీవించబడిన వారు. మనం శ్రమలో ఉన్నా, యుద్ధంలో ఉన్నా, కరువులో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవుని పిల్లలు ఎవరు అంటే దీవించబడిన వారు. ఇదిగో దేవుడు యాకోబును జ్ఞాపకం చేసుకొని ఇశ్రాయేలుగా దీవించాడు. ఎలా దీవించాడు? ఇశ్రాయేలుగా దీవించాడు. ఎలా దీవించాడంటే తన తొడి గూటి మీద కొడితే ఆ కాలు ఇరిగిపోయి కర్ర పట్టుకున్నాడు. కాలు ఇరిగిపోయి ఏం పట్టుకున్నాడు?
కాదు.
కర్ర పట్టుకొని నడవడం మొదలు పెట్టాడు. అయినా కూడా దేవుడు ఏం చేశాడు అంటే ఆయనను దీవించాడు, ఇశ్రాయేలుగా దీవించాడు. మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే మనకు కలిగే ప్రతి సందర్భము అది మంచిది కావచ్చు, చెడ్డది కావచ్చు.
చూడు.
బట్ మనం గుర్తుంచుకోవాలి, మనం దీవించబడిన వారు, దేవుని చేత దీవెన పొందిన వారం. ఇంకొక మాటలో చెప్పుకోవాలంటే ఇదిగో క్రైస్తవులుగా దీవించబడ్డాం. ఎలా దీవించబడ్డాము? క్రైస్తవులుగా దీవించబడ్డాము, క్రీస్తును కలిగిన వారముగా దీవించబడ్డాం. ఒక సందర్భం గుర్తు చేస్తాం. దావీదు భక్తుడు అంటాడు, ప్రభువా నేను కూర్చోవడము, నిల్చోవడము, పండుకోవడము, ఆలోచించడము, ఒక ఆలోచన నాకు రావడానికి ముందే ఆ ఆలోచన నాకు వస్తుందని నీకు తెలుసు.
తెలియదు.
నేను ఎక్కడికి వెళ్ళినా నాతో పాటు నువ్వు ఉన్నావు. నేను ఏ పరిస్థితిలో ఉన్నా నా చుట్టూ నువ్వు ఆవరించి ఉన్నావు. దేవుడు దావీదును దీవించాడు. తనతో పాటు నేనున్నాను అనే తన ఆత్మను ఉంచి మరీ దీవించాడు. దీవించిన దావీదు భక్తుని జీవితాన్ని మనం చూస్తే, దావీదు భక్తుడు సౌలుకు భయపడి, ఏమై సౌలుకు భయపడి తన గుడారం నుంచి, గుడారం వెనక నుంచి పారిపోతూ ఉన్నాడు. ఎవరైనా దీవించబడ్డ వ్యక్తేనా కదా? అంటే మనం అర్థం చేసుకోవాలి, మన దీవెన అనేది మన పరిస్థితుల అనుకూలంగా ఉండదు. దేవుడు మనల్ని ఎప్పుడో దీవించాడు. ఆ దీవెనను మనము పొందుకోవాలి. ఆ దీవెనను బట్టి మనం నడుచుకోవాలి. దావీదు ఒక్కసారి బయటికి వెళ్ళిన తర్వాత తనకు అర్థమైంది, దేవుడు నన్ను దీవించాడు, దేవుడు నాతో ఉన్నాడు, నేను ఎందుకు భయపడాలి, నేను ఎందుకు పారిపోవాలి? తన కుమారుల దగ్గర నుంచి కూడా పారిపోతూ ఉన్నాడు. తన వృద్ధాప్యంలో తనకి ఆలోచన వచ్చింది, దేవుడు నన్ను దీవించాడు, నాతో ఉన్నాడు, నన్ను బలపరిచాడు, నేను ఎందుకు పారిపోవాలని తన కుమారుడైన సొలొమోనును రాజుగా చేశాడు. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు మన